అప్సరసలు దిశమొలగా కొలనులో దిగి జలకాలాడుతున్నారు. శుకముని ఆ దిశగా రావడం అందరూ చూశారు. ఎవరూ పట్టించుకోలేదు. శుకుణ్ణి పిలుస్తూ వ్యాసమహర్షి పరుగున వస్తున్నాడు. స్త్రీలు కంగారుగా బట్టలు చుట్టబెట్టుకోబోయారు. విస్తుపోయాడా మహర్షి? నవ యౌవనంతో మెరిసిపోతున్న నా కొడుకును చూసినప్పుడు లేని కలవరపాటు వయోవృద్ధుడనైన నన్ను చూస్తే ఎందుకు కలిగింది అని అడిగాడు. నీ కొడుకు నిర్మలుడు, నిస్సంగుడు అన్నారు అప్సరసలు. ప్రతి నిమేషంబు పరబ్రహ్మను ఈక్షించి మది చొక్కి అనుక్షణం పరమాత్మ స్వరూపాన్ని ఉపాసిస్తూ దర్శిస్తూ పరవశిస్తూ బాహ్య ప్రపంచాన్ని మరిచిపోయినవాడు అంది భాగవతం. ఆ స్థితిలో ఉన్నవాణ్ణి ఆరూఢుడు అంటారు. ఇది నగరము, ఇది అరణ్యంబు, ఇది సౌఖ్యంబు, అది అసౌఖ్యము, ఈతడు పురుషుడు, ఆమె స్త్రీ వంటి తేడాలేవి అలాంటి పరిణత మనస్కులకు తోచవు. ఎయ్యది చూచిన బ్రహ్మమయమే ఆరూఢునకున్ బ్రహ్మజ్ఞానికి అంది కవిరాజ మనోరంజన కావ్యం. సంగములు సర్వమును కల్గి సంగి లోబడినవాడు కాడు, భోగములు సర్వమును చెంది భోక్త కాడు అని వివరించింది. వారు లేనివారు కాదు, అక్కర లేనివారు. వారి లక్ష్యం మోక్ష నగరీ మహాద్వార ముఖ కవాట విఘటన, విద్యను సాధించడమే అన్నాడు కాశీఖండంలో శ్రీనాథుడు. లోకంలో సన్యాస దీక్షాపరుల పరమగమ్యం అదే. సన్యాసం తీసుకోవడమనేది ఆ గమ్యాన్ని చేరుకోవడానికి. సన్యాసం స్వీకరించారని మనం అంటూ ఉంటాం గాని అది పుచ్చుకుంటే వచ్చేది కాదు, మనసు విచ్చుకుంటే వచ్చేది. తిరకాసంతా మనసుతోనే. బంధానికైనా మోక్షానికైనా కారణం మనస్సే అంది ఉపనిషత్తు. అంటే సాధ్యము మనస్సే, సాధనము మనస్సే. అది పేచి సాధన సాధ్యములౌటను సాధింపగరాదు మనము మనస్సును సన్మునికైనన్ అన్నాడందుకే సీమంతినీ కళ్యాణం లో వెనుమళ్ల సోమకవి. సన్యాస ఆశ్రమ స్వీకరణకు వైరాగ్యం తొలిమెట్టు. సన్యాసమంటే కాషాయం కాదు, పరిపక్వ వైరాగ్య జీవన ఫలసాయం. భవబంధాలను సుఖ దుఃఖాలను పరిపూర్ణంగా చక్కగా విడిచిపెట్టడం సత్న్యాసం, సన్యాసం. తన భారాన్ని పరమాత్మ పాదాల చెంత సమర్పించడం భరన్యాసం. అదే అనన్య శరణాగతి. అది మానసిక పరిణతి, వైరాగ్య భావ సమృద్ధి. వైరాగ్యం ధనేషణ, దార, భార్య, ఈషణ, పుత్రేషణ అనే ఈషణ త్రయమునకు ఎదురుచుక్క అన్నాడు విప్రనారాయణ చరిత్రలో మల్లయ్య కవి. వాటిని త్యజించి సద్గురువునాశ్రయించి మేనిలో పువ్వులు ఆరింటన్ పూజలు ఓనర్తునంచు దృఢ సంకల్పాన్ని స్వీకరిస్తాడు సన్యాసి. దేహంలో ఆరు పువ్వులంటే షట్చక్రాలు, వాటినే షడాధార కమలాలని అంటారు. సాధన చేయగా చేయగా ఓంకారంబు హృద్వీతీయన్ మింటన్ మ్రోయు. హృదయాకాశంలో ఓంకారం గంట మాదిరి మోగుతుందట. అది తుదిమెట్టు. చివరకలా జ్ఞాన వైరాగ్య నిశ్చల ఆనంద పూర్ణులయినవారు జీవన్ముక్తులగుట నిజము అని పెద్దలు తేల్చి చెప్పారు. ఇదంతా ఒక్క మానవ జన్మలోనే సాధ్యం. వివేక చూడామణిలో శంకర భగవత్పాదులు మనిషి జన్మను ఉత్తమమనలేదు, దుర్లభం అన్నారు. మురిసిపోవడానికి కాదది, ముక్తి పొందడానికి. అందుకే ఈ మార్గాన్ని ఎంచుకున్నాం అంటూ అన్నారు గుజరాత్కు చెందిన భవేష్బాయి భండారీ అనే సంపన్న దంపతులు.
పది పరకా కాదు, ఏకంగా రెండు వందల కోట్ల రూపాయల తమ ఆస్తి సర్వస్వాన్ని ధార్మిక సంస్థలకు దానం చేసి సన్యాసాన్ని స్వీకరిస్తున్నారు. ఇకపై భిక్షాటనతో జీవిస్తామని నిశ్చింతగా ప్రకటించారు. విశ్వకర్మ పురాణ కావ్యంలో అగస్త్యుడి గురించి చెబుతూ పరమశివుడు అద్దమున్ వలె కనిపించునతడయోగి అన్నాడు. భండారీ దంపతులు శివుడు చెప్పిన అద్దం లాంటివారు. ఆ దంపతుల ఆలోచనను సమీక్షించేందుకై ఆ అద్దంలోకి తొంగి చూసేవారికి ఆ చూసేవారే కనపడతారు. అప్పుడు మొహమ్మీది దుమ్ము కనపడితే తుడవాల్సింది అద్దాన్ని కాదు, మొహాన్ని.